హలో అండి, నేను మీ Harsha. Welcome to one and only Vanshi YouTube channel. ఈరోజు నేను మీకు చూపించిపోయే రెసిపీ వచ్చేసి తోటకూర పకోడీ అనమాట. ఈ ఆకుకూరలు అనేవి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అంత ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా పకోడీ చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, రుచి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా దీనికోసం నేను ఆకుకూరని నీట్గా కడిగి పెట్టేసుకొని కట్ చేసుకున్నాను. అలానే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దీనిలోకి తగినంత ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, పచ్చి సోంపు, కరివేపాకు, అలాగే బియ్యపిండి కొంచెం, శనగపిండి కూడా కొద్దిగా. మనం ఏదన్నా కొంచెం శనగపిండి ఐటమ్స్ ఇలా పకోడీలు అలా చేసుకునేటప్పుడు దానిలోకి సోంపు వాడితే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదండి. ఇప్పుడు మనం పకోడీ చేసుకోవడానికి పిండి రెడీ చేసుకుందాం. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా దానిలో వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, జీలకర్ర, సోంపు, ధనియాల పొడి, కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు శనగపిండి తగినంత వేసుకుందాం. అలానే తర్వాత వరిపిండి కూడా వేసుకుందాము. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి మనము. ఆ ఉప్పు, కారం, ధనియా పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్లు వేసుకుందాం. నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకొని చూసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఈ టైంలో మీకు ఇంకొంచెం శనగపిండి పడుతుంది పిండిలో అనుకుంటే వేసుకోండి. పిండి అనేది గట్టిగా కలుపుకోండి, ఇట్లా లూజ్ అవ్వకూడదు అసలు. అప్పుడే పకోడీ అనేది మనకి ఆయిల్ లాగదు. ఇప్పుడు నేనైతే నూనె పెట్టేసుకున్నాను, వేడైంది, పకోడీలు కూడా వేసేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఆకుకూరలు అనేది చాలా తక్కువ తింటారండి. నేను అందుకే ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ చేసి పెడతాను ఈవినింగ్ స్నాక్ టైంలో. ఇలాంటివి అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ఒకసారి మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఈవినింగ్ స్నాక్ లాగా, లేకపోతే మీ హస్బెండ్స్ ఆఫీస్ నుంచి వచ్చే టైంకి ఇట్లా చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఆకుకూరలు తింటాం. మన పకోడీ అయితే వేగిపోతున్నాయి.
కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి దోరగా. మనకి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. మళ్ళీ ఇంకొకసారి వేసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe one and only Vanshi YouTube channel. Thank you.